అమ్మ కొండమ్మదేవి, ఎక్కడ పోయమ్మా? అమ్మా.
తల్లి పాలు నొప్పుల పొల పారమాయానే తల్లి.
ఏయ్, ఏమది?
గోవిందానారాయణ.
ఏందమ్మది?
ఏమ్మా?
ఓహో.
ఓయమ్మా. తల పాలు నొప్పుల పొల పారమాయానే, చిత్తు నొప్పుల పొల పారమాయానే.
ఓహో. పాల నొప్పుల భారమాయనే, నాకు బిడ్డ నొప్పుల భారమాయనే.
మమ్మల్ని తల చాలనే ఓయమ్మా. పాలు నొప్పుల పొల పారమాయానే తల్లి.
ఓయ్, మన్నే తలచాలనే.
గోవిందానారాయణ దేవదేవ.
ఓయమ్మా, నాకు బాల నొప్పుల భారమాయనే.
మంత్రసాని, నా కానుకలు కడ తీర్చను గాని నీకు మర్యాదలు అలానే చేస్తాను కదా తల్లి.
ఏమ్మా, ఏమి? ఓహో. బాల నొప్పుల భారం ఉంటున్నమ్మా.
అవును కదా.
అయ్యా, సాలితమ్మ సాలిచు.
ఏమ్మా?
ఆరు మంది కన్నావే, ఈ వయసులో బిడ్డ అవసరమా నీకు?
అవును. ఏమ్మా, ఆడవాళ్ళ సంతానం కావాలని నా కోరికమ్మా ఇప్పుడు.
ఆడపిల్ల కోసమా?
అవును కదా.
పిలిపిస్తే కదమ్మా, వచ్చిన వారికి మర్యాద చేయాలే.
ఏ మర్యాద చేయగలనమ్మా?
అసలు నీది కాదు తప్పు, నన్ను వెళ్ళిన పనే ఎక్కడ పోయి బట్ట పందినా బట్ట రే ఎక్కడ పోయి
ఎవరిది?
సఖీ కుశలమా అందాలు, ప్రియ ప్రియతమా రాగాలు, సఖీ కుశలమా అందాలు.
రే ఈ పాటకు నా సాడు కాదురా. ఇట్లా పని చేస్తే కొట్ట భక్తిని మగానా సాడు బయరనే పైన
ఏ, give respect and take respect. Go in the టమాటకాయ.
పగిలిపోయి.
జగాలు ఏలే సీమలో, పదాలు వెలిసే ప్రేమలో, సీమలో పదాలు ఏలే. ఎవరి ఎంత మలచినా నీవు నాకు చేతివి.
ఈ పాటకు నా సాడు ఇక్కడ చూడు, పగలగొట్టిన టమాటకాయ.
జనమ్మకు ఏమ్మా మర్యాదలు చేయలేమ్మా?
లేదా బాబు, అడుగా ఏమన్నా మరే చేయరా మాకు.
నేను అడుగుతా ఉండు, నేను అడుగుతా ఉండను ఇంకా. కొండమ్మా ధైర్యమ్మ నచ్చా ఏం బాబు అంట. నువ్వంతా నచ్చబతుకు నాగిరెడ్డి, నాకు తెగినట్లు గీకిరెడ్డి అనే రకమా?
ఏమిటి బాబు?
నడువాయ్, లేకపోతే అది వచ్చి ఎంత పోతాయ్యా?
ఏయ్! యాదే? యాదే నా బట్ట పని చూసుకోండి.
ఐకో ఎంత పోతాయ్యా?
నేను పిల్లయా? నేను అది అనమాట.
సరే, ఐకో ఎంత పోతాయమ్మా? ఐకొస్తానే రామ్మా, దా షాప్ మీద కూర్చో, కాసిన మంచినీళ్ళు తాగు, పరక తీసుకొని
అది మర్యాద నేర్చుకో అమ్మా చూసి. ఏయ్!
నీ మగాన్ని కొట్టనురా. చితుకు నూకి కూర్చోమ్మా. దా మొత్తం సంగటి తిననేమన్నా మర్యాద చేయను అమ్మకు.
చేస్తాను బాబు.
ఏయ్! ఏం బాబు నేనే దానికి ఏం పరకెత్తుకుంటే అయితే మరి
ఏయ్! అమ్మ కొండమ్మదేవి, బాలనప్పుడు బాగుంటారు కదా, నీకు కాలు మీద అంటే ఒక్కకి చేస్తాను ఒక్కకి.
ఒక్క మీద అన్నది మద్రసానమ్మ, మద్రసానమ్మ.
చల్ చల్. ఒక్క మీద కొండమన్నది సుందరజమ్మ.
అవును కదా.
అమ్మ మందరసానమ్మ.
కాలు పూల తీగవా తల్లి పాల్గొన్నాను, పాల్గొన్నాను.
అయ్యో సారీ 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 సరిగానే
మద్రసానమ్మ.
పర్వాలేదే.
అవునమ్మా.
అమ్మ సుందర.
ఎక్కడ నా తగ్గి తరాకలో నా చెడుగుడు.
ఏమే?
దాన్ని ఏం తడుకునేది? నువ్వు పడుకోమ్మా.
పడుకో.
కానుపు చేసేద్దామని. ఓ.
బాబు తలారి.
నీకేం మర్యాదలు కావాలి అడుగు, నేను ఇస్తా.
సరే బాబు రే, ఆమె కానిది అంటే తెర పట్టుకోవాలి బట్టాడా ఎవరు చూడకుండా.
పట్టుకుంటాలేమ్మా.
ఒకటే కదరా, కూలోడు కాదు, కూలోడు ఒకటి ఇస్తాడే.
ఆ? సరేలేమ్మా.
డబ్బులు ఇచ్చేస్తా పిల్లలు కూలోనే.
బాబు, తమ్ముడు, నిన్ను చూస్తే భలే కర్మ అయిపోతుందిరా.
ఎలా?
మొన్న స్టెప్ని టైర్ అమ్మినప్పటి నుంచి మీ నాయన మెత్త కొడతాను.
ఏయ్, ఛీ, ఏంది నువ్వా?
కాదు కాదు, ఈడ మంచి పని ఒకటి ఒప్పుకున్నా.
ఆ, ఆ, ఆ.
ఒప్పందం 50,000. ఒక గంట సేపు కష్టపడితే చాలు, 50,000 ఇస్తారా?
అంతే. ఏ, నేను ఎక్కడ వెళ్ళిపోదాం అనుకుంటాను రే.
50,000 సరి సగం.
ఎంత?
నాకు 49,950, నీకు 50 రూపాయలు.
50 రూపాయలు.
నీకే ఎక్కువ రా, అడుగు ఇంకా జనాల్లో.
అవునా? అవును ఇంకా.
ఆ.
ఏ లేదు, నేను ఎక్కడో వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
హే కొడకా, కేజీ వెనకాల నాలుగు కుంటలు కొనొచ్చురా గంట కష్టపడితే.
ఆ? మాట చెప్పాను నేను.
హే, రానని చెయ్యి, ఫోన్ చేసి రానని చెప్పు.
పని గ్యారంటీనా?
పని గ్యారెంటీ. టచ్చా?
ఆ.
ఏలు పెట్టు.
అటుమా
హే! ఆయమ్మ కాదురా దేవుడే.
పరక పట్టేస్తున్నా బట్ట నేను
సెల్ ఆయన వై.
ఆ, నువ్వే పెట్టురా, ఏలు పెట్టు.
పట్టుకంటే.
ఏలు ముద్ర వచ్చేసి ఇంకా పింఛను ఇచ్చేయండి.
హలో అంటే
ఫోన్ చేయరా.
చేస్తాను. 9908842 7.
ఆ, అదేం ఫోన్ రా, అంత బిర్రు వెళ్ళిపోయా?
ఏమే?
హలో.
అదే.
హలో. ఏమా?
చిన్నగా అరుస్తుంది ఫోన్, చిన్నగా అరిస్తే వినపడుతుందిలే.
ఎవరు బెంగళూరుకి వినిపించాలి ఎవరు నువ్వు? హలో.
ఏయ్! సెల్లు ఫోన్ చిన్నగా మాట్లాడినా పోయేట్లు నీళ్ళు వినపడుతుంది, చిన్నగా మాట్లాడు.
హలో. నో, నేను నో కాదర్ భాష అన్నా.
నేను స్టెప్ని టైర్ అన్నా. మాట్లాడు, బాధపడుతూ.
పాపమా.
నో, నేను స్టెప్నీ టైరు.
అనేసినా.
ఎవరి రోజే వాళ్ళ కూడా తెచ్చిపోలేము నేను.
ఆమా. అను అను.
నో, నేను నో పనికి వస్తానని చెప్తాడు ఆ పిల్లడు. నేను పనికి రాలేను. ఈడ మా ఇప్పల్లో పని చూపించినాడు మా ఇన్న.
ఆ, మంచి పని.
రానే రాలంటున్నాడంట.
ఏయ్, రాను భయ్యాను.
ఏ రాను బాయ్ పెడతా కొడక.
పెట్టరా ఫోను. అది ఇంక చూసుకో, నీ పని, నీ బతుకు. మూడు పూలు ఆరు కాయలు ఉంది లేదులే.
ఏమి లేదు.
ఇంక చూసుకో నీ బతుకు, మూడు పూలు ఆరు కాయలు.
ఆహా.
ఆ? ఓ, దా పిల్లోడు మాట్లాడు.
వావ్.
నీ వల్ల అంతా. ఆ.
ఉంది.
ఏయ్! ఏం తిన్నట్టే మాట్లాడు మళ్ళా.
ఒరప్పయ్య, పిలిస్తే కూరనే.
ఆ? దా పిల్లోడమ్మా.
ఈ పిల్లాడా?
ఆ.
ఏయ్, ఎవరు మీది?
ఓ దొబ్బుకుంటా.
ఆ, దొబ్బుకో నీ మగాన్ని పరతో కొట్టే తిప్పకొత్త బాయ్.
ఏయ్,
మరి దిబ్బుకుంటుకో.
ఆడవాళ్ళతో ఎట్లా మాట్లాడి వెళ్తున్నావు కొడక నీకు?
దెబ్బకొంత మీది. నీదెవరప్పయ్యా?
మాది ఆడమ్మ మదనపల్లి దగ్గర.
ఎవరు మదనపల్లి దగ్గర?
నిగుడు గుద్దేపల్లి.
ఏ నిగుడు గుత్తపల్లి కాదు మీది, నీరు గుత్తాలపల్లి. నిగుడు గుత్తా అంటే ఎగిరి పడి సాయిని. నిగుడు గుత్తుతా అంటే
మా సారీకు నిరికిట్టోళ్ళ పల్లి మాది.
ఓ నీరుపల్లి.
ఉమ్.
మాటల మనిషి నీ పేరా అప్పయ్యా?
ఇంకా మాకు పేర్లు పెట్టినమ్మో.
ఏమి?
పేర్లు పెట్టుకుని ఉంటే తనక్క ఇంటికాడికి పిలుచుకొని, మూట వరకు తీసుకొని పొయ్యి ముందు కూర్చొని పెట్టి పేర్లు పెట్టింది.
ధనక్క. మూట పరికి చూసుకొని ఏం పేరు పెట్టింది అమ్మ?
నన్ను పండు అంటుంది.
మంచి పేరు నీ పేరు.
వాని పేరు పందోడా అని పెట్టింది.
ఏయ్ పండు కాదు రే, నువ్వు చిన్న పండు, నేను పెద్ద పండు.
ఆ? అది పెద్ద పంది అట్లా.
ఇది నీదే.
ఒరే పెద్ద పంది,
పెద్ద పండు.
పెద్ద పండా సరపయ్య.
పనస పండు.
ఏది ఎవరు కొత్తగా వచ్చినావు? ఇక్కడ తెర పట్టుకుంటే ఈ పిల్లోడు డబ్బులు చెప్పిన నీకు.
కో ఇన్ని మంచోడు కో.
ఏమి?
50,000 ఒప్పందము.
50,000 ఒప్పందము.
40,000
50,000లో వానికెంత నీకెంతరా?
49,990 రూపాయలు అయింది.
అంతేనా? నీకెంత?
నాకు 50 రూపాయలు.
50 రూపాయలు దేనికి ఇస్తాడు? కొత్త కోట్లు పానీపూరి పెట్టించలే మేము మొగుడిస్తాడు. అదే అది చెప్పరా, తింటివి నా కొడక, నాలుగు ప్లేట్లు తింటివే.
నేను కాదు తినిందే, ఆయన వాడు తినింది వాడు.
ఆ?
రప్పయ్య, ఏయ్ వాడు వచ్చే 50 కాక 50 ఎక్కువ ఇస్తా నీకు.
ఆ, ఆ.
వాడిచ్చే 50, నువ్వు ఇచ్చే 50, 25 రూపాయలు నాకు.
ఏమి?
ఆ, బాగా లెక్కలు వస్తాయి నీకు.
దూరం వదలకూడదు.
సరే.
దూరం పట్టుకో పట్ట. అమ్మ గోవింద నారాయణ పట్టు గానమోలే.
ఏయ్, ఒరప్పయ్య. ఏయ్, వినపలా నీకు?
ఏమ్మా?
ఏం మీరు చేస్తారా? ఏయ్, ఏం నీకు?
మో, రాత్రి నేను నిద్రపోయినమ్మా.
యాడికి రాత్రి?
ఈడు నిన్ను నిద్రపోవాలరా, నాకు పొద్దు బాలంటే.
మీదే. కో. వాందే తప్ప, నాదే తప్ప.
ఏమిరా, నాకు కూర్చుపోయింది, నువ్వు చెప్పకూడదు.
ఏయ్, నువ్వు పనికి వచ్చినా నువ్వు.
ఏయ్,
నువ్వు పనికి వచ్చినా నువ్వు
మూతి తొక్కులు పోతుంది అట్లే నీకు. గోవింద టమాటకాయ మూతి చాపెట్టేమిరా?
పంగేమని నేను మూత.
అక్కి ఎట్ల దగ్గరలో ఏమో. సంది పొద్దుల కాడ సంపంగి మొగ్గింది, పూల నా పిల్ల వచ్చింది, మొగుడు తొమ్మిది వేల, వేల, ఎడమెడకొచ్చింది.
ఏమిరా?
ఏమిరా?
ఏమి డాన్స్ రాడా?
రాకూడదు ఏమిరా పాలు పాడితే నీకు నువ్వు?
చెప్పరా మనకి?
యార నువ్వు యాన్నో సంద పొద్దుల కాడ వదిలేసా?
చెప్పు, వాడిని బిర్ర పట్టుకోమని.
పట్టుకో, ఆ యక్క మంచిది కాదు. ఓ, ఇది ఈసారి ఎవరి చేతుల్లో లేకపోతే నువ్వు కొట్టుకో, పట్టుకో.
ఏయ్, ఈసారి నువ్వు బిర్ర పట్టుకో. వాడు పడతా పరకెట్లు.
అట్లే కానీ.
పట్టుకో బిర్ర నువ్వు. అమ్మాయి, అమ్మాయి, కద్ద.
ఏయ్, నా కొడకా, ఏమిరా ఇంత తలవు నువ్వు? ఏనుగు పిల్ల వినట్లు పోతావు టుక్కు టుక్కు టుక్కుమని.
ఎక్కడ పోయాడు? రారా?
రారా?
లోపలికి రా, నా పట్టు లోపలికి రా.
నా కొడకా. ఎట్లా పట్టుకునేది తెలదేవరు నీకు?
వండ చూడు.
ఆ.
చెప్పరా వానికి?
నేను చెప్తాను ఉండుక. పనికొచ్చి అనుకో పనుకో ఉండాలిరా.
ఏయ్.
నేను చెప్తా ఉండుక.
ఏయ్, ఏమని చెప్తాను అది?
ఏయ్, నీ పని బాగా తెలుస్తుంది దాని దగ్గర.
ఏయ్, దాని దగ్గర. రా లోపలికి.
రావాయ్, ఎట్లా
మాట్లాడుతురా? వాడు అమాయకుడు పాపం, ఏం తెలియదు దానికి.
అమాయకుడే, ఒకసారి పోతే తెలుస్తుంది.
ఆయ్, రానీలేమే, నా చేత రాదాడా?
ఆ.
అమ్మాయి, అమ్మ, కద్ద,
<laughs>
ఏయ్, ఇదే తప్పులేదురా.
ఊరికి అప్పుడు వాడు చెప్పింది.
తప్పు.
అప్పుడు వాడు చెప్పింది.
చెప్పరా, నా మీద చెప్పరా? నోరు తెరిచి నా మీద చెప్పరు నువ్వు.
ఏయ్.
కో, వాడు దగ్గరకు వచ్చి నేను వాడికి చెప్తాండా, రేపు భద్రంరా.
చెప్పింటావు, చెప్పింటావులే.
ఆ యక్క మంచిది కాదు. ఈ విడిచిపెడితే పరకతో కొడుతుందిరా, జాగ్రత్తగా ఉండరంటే, వాని దానికి ఏంది నేను భయపడేది, అది రామచంద్రన్నతో ఉండదని చెప్తాను. కదలరా, ఏమిరా నా కొడక, కదలు. అది వానికి మతి పోయింది, స్టెప్నీ టైర్ అమ్మినప్పటి నుంచి.
రా, రా లోపలికి.
ఏయ్, రాకుంటే
పట్టుకో, పట్టుకో, పట్టుకోరా.
పట్టుకోకపోతే వాడు నువ్వు
ఇప్పుడు ఎక్కడ పోతాడు రా?
యాద పోతావు నువ్వు?
బెంగళూరు.
వద్దురే.
ఏ తెరనువా?
సోదరా.
తెరనువా?
పెళ్ళంటే నూరేళ్ళ మందరా. ఏ లంజా కూడా పరక
హలో, నా కాదరబాయ్ చిన్న. అయ్యో అయ్యో, నేను నా పనికిరానంటే
పరక మట్టబడుస్తాండా.
ఇట్లా పట్టుకొచ్చేది, ఇట్లా కాదు, ఇట్లా పట్టు. నేను నా పనికిరా ఏయ్, ఏయ్, నువ్వా? ఏయ్, నువ్వా? పనికిరానంటే చెప్తున్నా ఆ పిల్లని.
ఏంటి పనికి వస్తావు? కాసంత ఉంది చెప్పు నీ టైర్లే.
నా రేపు పొద్దున్నే వచ్చేస్తాను. అయ్యో, వీడు పని ఇప్పిస్తానని ఎవరిదో పరకేట్లు కొట్టిస్తాను. రానే రాలా, వద్దు వద్దంటున్నారా?
వద్దన్నా, నీ ఆడన్న బతుకోబరా. పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నాడు వదిలేశాడు.
గోవింద నాయన రాజనామంతో.
అయ్యా, ఏమ్మా బిడ్డ పైన
ఏయ్ బాబు తలారి, ఆడబిడ్డ కొండమ్మదేవికి ఆడబిడ్డ చూడు.
ఏదమ్మా? అయ్యో నా బెల్లమ్మా.
ఏయ్ బిడ్డ అట్లా ముత్తుకుంటది.
ఇంకెట్లా
నేను ముత్తుకుంటా, బాగా నేర్చుకో బాబు. నేను ఎట్లా బాయ్యా?
ముద్దుకోమ్మా.
ఏమన్నాకో ఓ సరే కా.
రేయ్ నువ్వు నేర్చుకో. అయ్యో ఆ ముక్కు చూడరే, ఆ కన్నులు చూడరా, ఆ పెదవులు చూడు, ఆ బొట్టు చూడు, ఆ పొట్ట చూడరా, ఆ బెల్ల చూడరే, ఆ చిన్న బెల్ల చూడరా.
కన్నులో పెదవులు బొట్టు పొట్ట. అయ్యయ్యా, ఎట్లా రబ్బా బెల్లం?
కాదు రే, నువ్వు ఎందుకు చీకుడుతున్నావే? నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మకు కానుక చేసింది.
అయ్యి మేము పుట్టినప్పుడు ఎవరు చేసిందే?
నేను కాను చేసింది.
నువ్వేనా?
ఆ
అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు మా బెల్లము ఇట్లే ముత్తుకుంటావా?
చిన్నప్పుడు నాయనా ఎన్నో సార్లు వర్ణ
అయితే ఇప్పుడు ముత్తుకోమ్మా. మా వాడు తీసినాడు మా. పోర లోపలికి భర్త కొడుతుంది. అదే విధమున ఇప్పుడే చిన్నమ్మ పుట్టిన సందర్భముగా ఆ జోలేందు కానీ, కాశీదానము కానీ, వస్త్రదానము కానీ ఆ జోలేసి 3 సార్లు ఊపిన మీకుండే కష్టాలన్నీ తొలగిపోతాయి. జై సముద్రమారమణ గోవిందు, రాధికారమణ గోవిందు, చిన్నమ్మ తల్లి పాదమేకత గోవిందు.
లాలి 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 లాలమ్మ లాలి. లాలి పరమానంద రామ గోవింద
లాలే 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 లాలమ్మ లాలే. లాలే పరమానంద రామ గోవింద లాలే.
కదిరిదేవాని వరమన పుట్ట.
లాలే శ్రమక్క.
కలిగలము తన బాల చిన్నమ్మ లాలి.
కదిరి దేవనే వరమన పుట్ట. కలగలము తల బాల చిన్నమ్మ లాలే.
నారాయణ వందే. పాలగండాలు ఆ పువ్వులాగే తల్లి లాలి.
కదిరి దేవనే వరమన పుట్ట. కలగలము తల బాల చిన్నమ్మ లాలే.
మారతన్నాడా బిడ్డ.